నమస్తే అండి, Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో రంగురంగుల పూసలతో పురివి పిన్నెమలల్లే విధానంలో భాగంగా part 5 share చేస్తానండి. అల్లే విధానానికి ముందు మన సబ్స్క్రైబర్స్ కొన్ని క్వశ్చన్స్ కామెంట్ బాక్స్లో అడిగారు, వాటికి ఆన్సర్ చేసేస్తానండి. మనం వైరు ఉపయోగిస్తాం కదా అల్లటానికి, ఈ వైరుని కట్ చేయటానికి మీరు వాడే కట్టర్ కాస్ట్ ఎంత, ఎక్కడ దొరుకుతుంది అని అడిగారండి. ఇదిగోండి, ఈ కట్టర్ కాస్ట్ ఎక్కడ ఎంత ఉంటుంది, ఇది ఎక్కడ దొరుకుతుంది అని అడిగారు. ఇవి మనకి టైలరింగ్ మెటీరియల్స్ అమ్ముతారు చూసారా, మనకి దారబంతులు, మన ఉక్సులు, ఇవన్నీ బటన్స్ ఇవన్నీ ఉంటాయి కదా చూసారా, ఆ షాప్లో దొరుకుతుంది. లేదంటే ఫ్యాన్సీ షాపులో కూడా దొరుకుతాయండి, మనకి ఎక్కడైనా దొరుకుతాయి, పెద్ద కష్టమైతే కాదు. ఓకేనా? ఇదిగోండి, ఇదైతేనో 25 రూపీస్. ఇది అచ్చం ఐరన్ది, ఇనుపదనమాట. ఇది వచ్చేసి కొంచెం ఐరన్ మీద ప్లాస్టిక్. ఇదిగోండి, ఇలా ఈ గ్రిప్ ఉందో చూసారా, ఈ గ్రిప్ ఇలా పట్టుకుంటానికి మనకి ఇలా కట్ చేయటానికి ఇలా పట్టుకుని ఇలా కట్ చేసేస్తాం అనమాట. ఈ గ్రిప్ మూలాన ఒక 10 రూపీస్ ఎక్కువ ఉంటుంది, 35-40 రూపీస్ ఉంటుంది. 40 రూపీస్ అయినా అండి ఇది బాగుంటుంది మనకి, దీనికంటే కూడా మనకి ఇది బాగుంటుంది. ఎందుకంటే ప్లాస్టిక్ ఉంటుంది, చక్కగా మనకి ముందు తుప్పు రాదు. ఇక్కడ ఐరన్ అనేది కటింగ్ వర్క్ మాత్రమే, ఈ మధ్య భాగం మాత్రమే, బ్లేడ్లు మాత్రమే ఇక్కడ ఐరన్ ఉంటుంది, మిగతా అంతా కొంచెం ప్లాస్టిక్. ఇది మొత్తం ఐరనేనండి. ఓకేనా? అక్కడ దొరుకుతాయి. లేదండి మాకెందుకు అసలు అంతంత కాస్ట్లు ఎందుకు అనుకున్నారనుకోండి, ఇంట్లో నెయిల్ కట్టర్ ఉంటుంది కదా, మనం గోల్డ్ కట్ చేసుకునే కట్టర్, దాంతో కూడా మనం ఈ వైర్ని చక్కగా కట్ చేసేసుకోవచ్చండి. మనకి దొరకని వాళ్ళు ఉంటారు, కొంచెం అంటే కొంచెం పల్లెటూరు దొరకవనుకోండి ఈ కట్టర్లు ఇవన్నీ. నెయిల్ కట్టర్ అందరి ఇళ్లలో ఉంటుంది కదండి, అది ఉపయోగించుకోండి. లేదు అంటే ఈ కత్తెర, వైరు కట్ చేసుకుంటాం కదండి, మనకి ఒక పని జరిగిపోవాలి అంతే. ఇది కట్ చేసుకుంటామే కదా వైరు ముక్క అనేది, దీనికి ఏమైనా కట్ చేసుకోవచ్చు. ఒకటి నెయిల్ కట్టరు, లేదంటేనో ఇలా కట్టరు, లేదంటే కత్తెర, ఏదైనా ఉపయోగించుకోవచ్చు అండి. మనకు పని మాత్రం అక్కడ కట్ అయిపోవాలి, మనం వర్క్ చేస్తున్నాం అనుకోండి అక్కడ పని జరిగిపోవాలి అంతే. ఏది ఉపయోగించుకున్నా మనకి ఇబ్బంది లేదు. ఓకేనా? ఇదండి ఆన్సర్. నెక్స్ట్ వచ్చేటప్పటికి నీడిల్ ఎన్నో నెంబర్ అండి మీరు ఉపయోగించేది అని. నేనంటే అండి బీడ్స్ని బట్టి నీడిల్ తీసుకోవాలి. నేను 6 mm సైజ్ బీడ్స్ ఉపయోగిస్తున్నా, అందుకని నేను 6 నెంబర్ నీడిల్ ఉపయోగిస్తున్నా. ఓకేనా? మీరు బీడ్స్ని బట్టి వైరు తీసుకోండి, వైరుని బట్టి సూది తీసుకోండి, అంతేగాని నేను ఉపయోగించేది మీరు ఉపయోగించకండి. మీరు 6 mm ఉపయోగిస్తే బీడ్స్ అనేవి ఇది కూడా 6 నెంబర్ ఉపయోగించుకోండి. ఓకేనా? అది అంతేగాని నేను 6 mm ఉపయోగించాను మీరు ఉపయోగించారనుకోండి 4 mmకి ఎక్కదు. మరలా తీసుకునేటప్పుడు మీరు ఈ నీడిల్ తీసుకునేటప్పుడు ఇలా ఎక్కించుకోండి. ఇటు రివర్స్ పెట్టి ఎక్కించుకుంటే వీటికి ఇలా దన్మని ఎక్కేసేయాలి. ఇలా ఎక్కేసి ఇలా ఖాళీ ఉండాలి. ఎందుకంటే మరలా మనం ఇంకొకసారి వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, వెళ్ళదు. ఇలా లూజుగా ఉండాలి. ఇక్కడ ఎక్కించుకుంటాను చూసారు, ఇది ఎక్కించుకుని చెక్ చేసుకుని నీడిల్ అనేది తీసుకోండి. ఇదైతే ఏదైనా ఎక్కేస్తుంది మనకి. ఇటు ఎక్కించి చెక్ చేయకండి, ఇటు ఎక్కించుకుని చూసుకుని మన ఖాళీ కరెక్ట్గా ఖాళీ ఉంటేనే మీరు తీసుకోండి. ఓకేనా? ఇది సపరేట్ వీడియో చేద్దామండి, ఎందుకంటే మనకి టైం చాలదు. సపరేట్ వీడియో చేస్తాను బీడ్స్ గురించి, నీడిల్ గురించి, కట్టర్ గురించి. ఓకే అండి, ఇంకా అల్లే విధానం చూసేద్దామండి. కిందటి వీడియోలో పార్ట్ 1లో ఇక్కడ వరకు షేర్ చేశాను, పార్ట్ 2లో ఇక్కడ వరకు షేర్ చేశాను, పార్ట్ 3లో ఇక్కడ వరకు షేర్ చేశాను, పార్ట్ 4లో ఇక్కడ వరకు అయిపోయింది. ఇప్పుడు నెమలికి బాడీ పార్ట్ మొత్తం అయిపోయింది. ఇక్కడ వరకు వచ్చేసామండి, ఇక్కడ వరకు వచ్చేసాం. ఈ మొత్తం మొత్తం అల్లేసాం ఈ రెక్కల దప్పనిడిచి. ఓకేనా? ఇక్కడ ఇటు రెక్కలాగా వేసాం కదా, ఇవి దప్పనిడిచి చక్కగా నెమలికి బాడీ పార్ట్ మొత్తం చక్కగా వచ్చేసింది. ఇంకా ఈజీగా ఉంటుంది కాబట్టి మనం ఈ హెడ్ పార్ట్ వేసేద్దామండి. ఇది వేద్దాం. హెడ్ పార్ట్ ఎక్కడ వేయాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఇలా పెట్టాను, ఇది వెనక భాగం, ఇది ముందు భాగం. ఇలా రైట్ వెనక భాగం, లెఫ్ట్ ముందు భాగం. ఇక్కడ గ్రీన్ ఉంది కదండి, ఈ గ్రీన్కి ఇలా పట్టుకున్నారు కదా, ఇక్కడ ఇలా పెట్టండి నిలువుకి. పెడితే మనకి ఇక్కడ 6 బీడ్స్ వస్తాయి. 1 2 3 4 5 6. ఈ 6 బీడ్స్కి ఇప్పుడు మనం నెమలి నెక్ పార్ట్ అనేది వేస్తాం. ఓకేనా? వైరు చూడండి కనిపించకుండా నాట్ అనేది ముందు ఇదిగోండి, ముందు నాట్ వేసేసుకోండి ఇలా స్ట్రాంగ్గా. నేను డబల్ ఎక్కించుకుంటున్నానండి. కారణం ఏంటంటే నెక్ పార్ట్ కదా ఊగిపోకుండా చక్కగా స్ట్రైట్గా స్టిఫ్గా రావాలని నేను డబల్ ఎక్కించుకుంటున్నాను. మిడిల్లో ఉంది నాకు వైరు, సైజు సన్నగా ఉంది, అందుకని నేను డబల్ ఎక్కించుకుంటున్నాను. లావుగా ఉన్న వాళ్ళు సింగిల్ వేసుకోండి. ఇక్కడ ఇలా పెట్టుకుని చూసుకోండి, ఎలా పట్టుకున్నారో చూసుకుంటే మనకి ఇక్కడ 6 వస్తాయి. ముందు ఇక్కడ ఎక్కించండి, ఈ అడుగు భాగం నుంచి నాట్ అడుగుకి వెళ్ళిపోద్ది. ఇలా నాట్ అనేది ఇలా అడుక్కి వెళ్ళిపోయింది. ఓకేనా? ఇదిగోండి లోపలికి వెళ్ళిపోయింది నాటు, మనకు కనిపించదు, నీట్గా ఉంటుంది అన్నమాట. ఈ 6 బీడ్స్కి మనం ఇప్పుడు వేస్తాం. నేను ఒక్కోటి చెప్తూ ఉంటాను, మీరు వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. 1, ఇక్కడ 1 బీడ్ ఉంది, 1 2 3 ఇలా.
4 బీట్ ఫ్లవర్ అనేది ఏర్పడిపోయింది. నెక్స్ట్ సెకండ్ బీడ్ నీడిల్ తీసుకెళ్ళిపోయాను. ఇక్కడ 1 2 బీడ్స్ ఉన్నాయి, 2 బీడ్స్ యాడ్ చేయాలి. ఈ బీడ్లో నుంచి ఈ బీడ్లోకి ఇలా థర్డ్ బీడ్లోకి తీసుకెళ్తున్నాను నీడిల్ని. ఇక్కడ 1 2 బీడ్స్ ఉన్నాయి. గ్రీన్ బీడ్సేను ఎక్కించుకునేదండి, నేను చెప్పేదాకా మీరు గ్రీనే ఎక్కించుకోండి. 2 బీడ్స్ యాడ్ చేశాను. ఫోర్త్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. ఇక్కడ 1 2 ఉన్నాయి, 2 బీడ్స్ యాడ్ చేయాలి. 1 2 2 బీడ్స్. ఫిఫ్త్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసాను. ఇప్పుడు మనం వేసేది ఫిఫ్త్ బీడ్. ఇక్కడ 1 2 ఉన్నాయి, 2 బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా స్టాండింగ్ బీడ్లో నుంచి సిట్టింగ్ బీడ్లోకి. నెక్స్ట్ సిక్స్త్ బీడ్, ఇది లాస్ట్ బీడ్ అనమాట ఈ స్టెప్లో. దీనిలో కూడా నీడిల్ తీసుకొచ్చేసాను. ఇక్కడ పైకి తీసుకెళ్ళాలండి, లాస్ట్ కాబట్టి ఇలా బీడ్లోకి తీసుకెళ్ళిపోవాలి. ఇక్కడ 1 2 3 ఉన్నాయి, 1 బీడ్ యాడ్ చేయాలి. ఇలా మరలా నీడిల్ని పైకి తీసుకొచ్చేసేయండి. పైకి అల్లుతాం కాబట్టి నీడిల్ని పైకి తీసుకొచ్చేయాలి. ఈ స్టెప్ కంప్లీట్. 4 బీట్ మెదడివి మనం 6 వేసాం, చూసారు కదా ఇలా. నెక్స్ట్ ఇప్పుడు మీకు పైన 1 2 3 4 5 6 బీట్స్ అయితే రావాలి. నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాము. మరలా ఈ 6 బీట్స్కి వేద్దాము. ఫస్ట్ 1 బీట్ తీసుకున్నాను, 3 బీట్స్ యాడ్ చేయాలి. 1 2 3 ఇలా. సెకండ్ బీడ్లో కూడా ఎమ్మటే నీడిల్ తీసుకెళ్ళిపోండి. 3 బీడ్స్ ఈ బీడ్కి యాడ్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ 1 2 బీడ్స్ ఉన్నాయి, 2 బీడ్స్ యాడ్ చేయాలి.
ఇలా టైట్గా లాగేసేయండి. నెక్ పార్ట్ కదా, లూజ్ ఉంటే బాగోదు. థర్డ్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. 1 2 బీడ్స్ ఉన్నాయి, 2 బీడ్స్ యాడ్ చేయాలి. ఒక్క బీడ్లోకి మరలా తీసుకెళ్ళిపోవటమేనండి. ఒక్కొక్క బీడ్లోకి తీసుకెళ్ళిపోవటం, 2 2 బీడ్స్ యాడ్ చేసేయటం. మరలా 1 2 ఉన్నాయి, 2 బీడ్స్ యాడ్ చేయటం. నేను ఏ మెథడ్ ఉపయోగిస్తున్నానో మీరు చూస్తే మీకు ఈజీగా ఉంటుంది. వీడియో ఇంకా చూస్తూ నేను చెప్పింది కూడా వింటూ అల్లుకోండి, ఈజీగా ఉంటుంది అనమాట ఈ మెథడ్ అనేది. 1 2 ఇక్కడ ఉన్నాయి, 2 బీడ్స్ యాడ్ చేసేయటమేను. ఈ స్టెప్లో లాస్ట్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోతున్నానండి. ఇక్కడ 1 2 3 ఉన్నాయి, ఈ పైకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోవాలి ఇలా. ఓకేనా? ఇక్కడ 1 2 3 ఉన్నాయి, 1 బీడ్ యాడ్ చేసేయటమే లాస్ట్కి. ఇలా నీడిల్ పైకి తీసుకొచ్చేయటమేను. Second step complete. Third step start చేసేద్దాము. ఇక్కడ సెకండ్ స్టెప్ కంప్లీట్ అయ్యే టైంకి మనకి ఇక్కడ 1 2 3 4 5 6 బీడ్స్ అయితే రావాలి. థర్డ్ స్టెప్ స్టార్ట్ చేసేద్దామండి. ఇంకా ఇక్కడ 1 బీడ్ ఉంది, 3 బీడ్స్ యాడ్ చేయాలి. 1 2 3 ఇలా. ఒక బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోదాము. సెకండ్ బీడ్ అనమాట ఈ స్టెప్లో. ఇక్కడ 1 2 ఉన్నాయి, 2 బీడ్స్ యాడ్ చేయాలి. థర్డ్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. ఇక్కడ 2 బీడ్స్ ఉన్నాయి, 1 2, 2 బీడ్స్ యాడ్ చేయాలి. 2 + 2 4 ఇలా. నెక్స్ట్ ఫోర్త్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్తున్నానండి. 1 2 బీడ్స్ ఉన్నాయి, 2 బీడ్స్ యాడ్ చేయాలి.
ఫిఫ్త్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేస్తున్నాను. 1 2 ఉన్నాయి, 2 బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా ఈ స్టెప్లో లాస్ట్ బీడ్ సిక్స్త్ బీడ్ ఇలా మరలా పైకి తీసుకొచ్చేయటమేను. ఇక్కడ 1 2 3 ఉన్నాయి, 1 బీడ్ మాత్రమే యాడ్ చేయాలి లాస్ట్కి. ఇలా మరలా పైకి తీసుకొచ్చేసేయండి నీడిల్ని. ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి. థర్డ్ స్టెప్ పైన మీకు 1 2 3 4 5 6 బీడ్స్ అయితే రావాలి. నెక్ వేయటం మూలాన్ని చూడండి, ఇదిగోండి ఇలా 3 స్టెప్స్ వేసాం. 4 బీట్ మెథడ్ 1 2 3 ఓకేనా. ఇలా ఎదురుకు రావాలి. ఇది అడుగు భాగం. ఇక్కడ వరకు అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్ళటానికి మనకి 6 వైట్ బీడ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే కంటి భాగం అనేది ఇక్కడే మనకి స్టార్ట్ అయిపోద్ది అనమాట. 6 బీడ్స్ తీసుకోండి. బ్లాక్ బీడ్స్ కూడా కావాలి కానీ అది ఎక్కడ ఉపయోగించాలో నేను చెప్తాను. ఇదిగోండి ఈ 6 బీడ్స్ని ఇప్పుడు పార్టేషన్ చేద్దాం మనం. మీకు పైకి 6 కనిపిస్తున్నాయి కదా, వీటిని పార్టేషన్ చేయాలి. ఇక్కడ మన ఎదురుకి ఉంటుంది చూసారా, ఇలా ఈ ఎదురుకి పెట్టుకుంటే 2 బీడ్స్ ఉంటాయి, 1 2. ఇదిగోండి ఇలా సైడ్కి రైట్ 1 బీడ్ ఉంటుంది, లెఫ్ట్ 1 బీడ్ ఉంటుంది, మిడిల్లో ఈ 2 బీడ్స్ ఉంటాయి. ఇది ఒక్కటి మీరు గ్రహించండి. వీడియోని మాత్రం స్కిప్ చేశారంటే మాత్రం మీకు అర్థం కాదు. మీరు కామెంట్ బాక్స్లో అడిగారనుకోండి మరలా నేను చెప్పలేను, మీకు ఎక్స్ప్లెయిన్ మాత్రమే నేను చేయగలను, ఓకేనా. అందుకని మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఇక్కడ నుంచి ఒకసారి వీడియోని చూడండి. అర్థం కాని వాళ్ళు, అర్థమైన వాళ్ళలోనే నాతో పాటు ఫాలో అయిపోండి, ఓకేనా. ఇదిగోండి ఈ 2 బీడ్స్ తీసేసుకోండి. ఇదిగోండి ఇలా పెట్టాను చూడండి, ఇలా ఇక్కడ ఈ 2 బీడ్స్. ఫస్ట్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసాను. ఇక్కడ 1 బీడ్ ఉంది, 3 బీడ్స్ యాడ్ చేయాలి. గ్రీన్ బీడ్స్ తీసుకోండి, ఇక్కడ 3 గ్రీన్ బీడ్స్. ఇలా సెకండ్ బీడ్లో కూడా ఎమ్మటే నీడిల్ తీసుకెళ్ళిపోండి. ఇక్కడ 1 2 బీడ్స్ ఉన్నాయి, 2 బీడ్స్ మాత్రమే యాడ్ చేయాలి.
మనం ఇప్పుడు 4 బీటీవి 2 ఫ్లవర్స్ అయితే వేసేసాం. దీనిలోనే మీకు 4, 5, 6 బీట్ మెథడ్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇప్పుడు 2 బీట్స్కి 4 బీట్ మెథడ్ వేసాం. ఇంకా మనకి 4 బీట్స్ ఉన్నాయి, 1 2 3 4 ఉన్నాయి. ఈ 4కి ఎలా వేయాలో చెప్తా. ఫస్ట్ ఇటుకు తిప్పుకోండి, తోక భాగం అనేది రైట్ సైడ్ పెట్టుకోండి, బాడీ పార్ట్ అనేది లెఫ్ట్ సైడ్ పెట్టుకోండి. ఈజీగా అర్థమైపోద్ది మీకు. ఎదురుగా కనిపిస్తుంది చూసారా ఒక బీడు, ఈ బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోండి. ఇలా తీసుకువెళ్ళిన తర్వాత ఇక్కడ బీడ్స్ అనేది ఇప్పుడు లెఫ్ట్ వైపు ఉంది, వైర్ నాకు లెఫ్ట్ వైపు ఉంది, ఇది కూడా గ్రహించండి మీరు. ఇక్కడ 1 గ్రీన్ యాడ్ చేయండి ఫస్ట్, తర్వాత 2 వైట్ బీడ్స్ యాడ్ చేయండి, తర్వాత 1 గ్రీన్ తీసుకోండి. ఇలా ఆల్రెడీ ఇక్కడ 1 2 బీడ్స్ ఉన్నాయి కదా, 1 2 4 బీడ్స్ ఇలా ఎక్కించుకోండి. గ్రీన్ అటు ఇటు మిడిల్లో 2 వైట్ బీడ్స్ వచ్చేట్టుగా యాడ్ చేస్తే మనకి కన్ను భాగం అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. నెమలి కన్ను స్పెషల్గా వెయ్యాలి కదండి, కొంచెం ఎంబోజ్గా వేద్దాం. ఇలా 6 బీట్ ఫ్లవర్ అనేది ఒకటి ఏర్పడిపోయింది. నెక్స్ట్ 3 బీడ్స్కి అయితే వేసేసామండి. ఫోర్త్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోదామండి. 1 2 బీడ్స్ ఉంటాయి. ఇలా 2 గ్రీన్ 1 వైట్ యాడ్ చేయండి. 2 + 3 5. ఇక్కడ గ్రీన్ బీడ్ ఉంది కదా, దానిలో నుంచి తీసుకొచ్చేయండి. ఆపి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి ఇక్కడ 5 బీడ్ ఫ్లవర్ అనేది వేసాం. నెక్స్ట్ ఈ పక్కనే ఉంది చూసారా, ఇది ఫిఫ్త్ బీడ్ అవుతుంది మనకి. ఇక్కడ 1 2 బీడ్స్ ఉన్నాయి, 1 గ్రీన్ 1 వైట్ 1 గ్రీన్ ఇలా యాడ్ చేయాలి. ఇక్కడ ఈ గ్రీన్ బీడ్లో నుంచి బయటకు వచ్చేయండి. ఓకేనా. నెక్స్ట్ లాస్ట్ బీడ్ అండి ఇది. ఈ స్టెప్లో పైకి తీసుకెళ్ళిపోండి మరలా లాస్ట్ కదా. ఇలా ఆపి ఒకసారి చెప్తాను నేను, తర్వాత ఈ స్టెప్ ఎండ్ చేసేస్తాను, మీకు అర్థం కావాలి కదా. ఈ స్టెప్ మీరు తప్పు వేశారు అంటే నెమలికి ఇంకా మీరు కంటి భాగం కానీ నెక్ పార్ట్ కానీ పూర్తిగా తప్పు వచ్చేస్తుంది. అందుకని 1కి 2 సార్లు మీరు చూసి వేసుకోండి.
ఇది ఎండ్ తర్వాత చేద్దామండి. ఇక్కడ చూడండి, 6 బీడ్స్లో ఇలా పెట్టుకోండి ఫస్ట్. చూసారు కదా, వెనక 2 బీడ్స్కి 4 బీట్ ఫ్లవర్స్ 2 వేయండి. చూసారు కదా, 1 2 వేసాం. తరువాత థర్డ్ బీట్లోకి తీసుకొచ్చేయండి. దీనికి 1 green bead, 2 white beads, 1 green bead, 4 beads add చేసేయండి. ఫోర్త్ బీట్లోకి నీడిల్ తీసుకొచ్చేయండి. ఇక్కడ 2 green 1 white bead add చేయండి. ఫిఫ్త్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోండి. ఇక్కడ 1 green 1 white 1 green add చేసేయండి. ఇది లాస్ట్ 6th bead అవుతుంది మనకి. ఈ బీడు పైకి తీసుకొచ్చేసాం. ఇక్కడ ఎలా యాడ్ చేయాలో చెప్తా. టైట్గా లాగేసేయండి. 1 2 3 బీడ్స్ ఉన్నాయి. 1 green bead, 2 white beads ఇలా యాడ్ చేసుకోండి. ఇంత మటుకు వేసేసామండి. ఇంకా కొంచెం ఇక్కడ ఖాళీ ఉంది కదా, 4 బీడ్స్ గ్రీన్ దగ్గర ఇక్కడ కూడా వేసేద్దాం. ఇంకొక 2 వైట్ బీడ్స్ కూడా తీసుకోండి. ఇలా బయటకు వచ్చేసి ఇక్కడ 4 బీట్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, మధ్య బీట్లో నుంచి పైకి వచ్చేసేయండి ఇలా. ఓకేనా? ఇక్కడ ఉంది నీడిల్ అనేది, ఈ రెండింటి మధ్య నీడిల్ అనేది ఉంది. ఓకే అండి. ఇప్పుడు మనం ఇక్కడ 2 బీడ్స్ బేస్ అవుతాయి. ఇక్కడ గ్రీన్ ఉంది చూసారా వైట్ పక్కన, ఇది ఈ 4 బీట్లోది. ఈ 2 beads base, 2 green beads, 1 white bead add చేసుకోండి. ఇలా ఈ 2 గ్రీన్ బీడ్స్లో నుంచి బయటకు వచ్చేయాలి. నెక్స్ట్ ఇంకొక 4 బీట్ మెథడ్లో 4లో ఒక పై బీడ్ ఉంది కదా, ఇంకొక గ్రీన్ బీడ్ ఉంది. ఈ 2 గ్రీన్ బీడ్స్లో నుంచి కూడా తీసుకొచ్చేయండి నీడిల్ని. ఇప్పుడు ఇక్కడ మనకి 1 2 3 ఉన్నాయి. ఓకేనా? 3 గ్రీన్ బీడ్స్. ఓకే అండి. ఇంకా ఇక్కడ 1 white bead, 1 green bead ఇలా తీసుకోవాలి. ఈ గ్రీన్ బీడ్లో నుంచి బయటకు వచ్చేయాలి. ఇలా 5 బీట్ ఫ్లవర్స్ వేసేయండి. ఓకేనా? నెక్స్ట్ మరలా పైకి తీసుకొచ్చేద్దామండి నీడిల్ని.
ఒక్కసారి చూసేయండి, అల్లేసిన తర్వాత ఒక్కసారి చూసేయండి. ఎదురుకు పెట్టుకున్నాను నేను, ఇలా ఇలా ఎదురుకు పెట్టాను. 2 గ్రీన్ బీడ్స్ వస్తాయి మిడిల్లోను. 1 2 3 4, 4 white beads left right, 4 ఇటు 4 ఇటు 4, మిడిల్లో 2 గ్రీన్ బీడ్స్ వస్తాయి. టోటల్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. బీడ్స్ కౌంట్ చేసి చెప్తాను ఈ స్టెప్ అయిపోయిన తర్వాత. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 బీడ్స్ అయితే వస్తే మీరు కరెక్ట్గా వేసినట్టు ఇలా. ఓకే అండి, ఈ వీడియో ఎంతటితో ముగిద్దామండి. రంగురంగుల పూసలతో నెమలల్లే విధానంలో భాగంగా పార్ట్ 5 ఈ వీడియో ఎంతటితో ముగించేసేద్దాము. మరలా ఇంకా చాలా ఉంది కదా ఈ హెడ్ పార్టు, ఈ పైనంతా, ఇది తర్వాత వేద్దాము పార్ట్ 6లోను. ఇక్కడ వరకు అయితే వచ్చేసాము, ఇక్కడ వరకు. నెక్స్ట్ ఈ భాగము, ఈ పైన కుచ్చు, ఇంకా ఈ మూతి భాగం, నెమలకి ఇవే కదా అందం పైన. ఇవి నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఓకే అండి, ఈ వీడియో ఎంతటితో ముగించేస్తున్నాను. మీరు లైక్ ఇవ్వని వాళ్ళు లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ క్లోజ్ చేసేటప్పుడు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేసేయండి. మీరు అనుకుని వాట్సాప్లో పెట్టేసుకోండి. ఇదండి రంగురంగుల పూసలతో నెమలల్లే విధానం పార్ట్ 5. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. లైక్ ఇచ్చేయండి, షేర్ చేసేయండి, కామెంట్ చేసేయండి. మరలా నెక్స్ట్ వీడియోలో పార్ట్ 5 ఇప్పుడు అయిపోయింది కాబట్టి 6లో మీ ముందుకు వచ్చేస్తాం. ఓకే అండి, బాయ్.